మిత్ర పురమిత్ర యాప్తో గుడ్ గవర్నెన్స్, సమస్యలపై ఫిర్యాదులకు కూడా వీలు. ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. ఏఐ సాంకేతికతతో రూపొందించిన పురమిత్ర యాప్ను ముఖ్యమంత్రి చంద్రబాబు తణుకులో ప్రారంభించినట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్ గారు అయితే ఒక ప్రకటనలో తెలిపారు. ఈ యాప్ పట్టణ సేవలను ఫోన్లోనే అందించి పౌరులకు స్మార్ట్ అర్బన్ గుడ్ గవర్నెన్స్ అనుభవాన్ని అయితే అందిస్తుందని చెప్పేసి పేర్కొన్నారు. నీటి సరఫరా, టౌన్ ప్లానింగు, ఆస్తి పన్ను, పురపాలక ఇంజనీరింగు, వీధి దీపాలు, ప్రజారోగ్యం, పరిశుభ్రత వంటి అంశాలపై ఫిర్యాదులను ఈ యాప్లో అందించవచ్చు. ఈ ఫిర్యాదులు సంబంధిత అధికారుల దగ్గరకు వెళ్ళిన తర్వాత నిర్దిష్ట సమయంలో పరిష్కరిస్తారు. ఆ సమస్య ఎంతవరకు పరిష్కారమైంది, ఏ స్థాయిలో ఉందనేది కూడా ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. పౌరులు నీటి, డ్రైనేజీ కనెక్షన్లు, అదేవిధంగా జనన మరణ ధృవీకరణ పత్రాలు, వివాహం నమోదు వంటి సేవలను కూడా పురమిత్ర అక్కరకు అయితే వస్తుందన్నమాట. ఆస్తి పన్ను, నీటి బిల్లులు తదితర చెల్లింపులు కూడా సులభంగా చేయొచ్చు అని చెప్పేసి పేర్కొన్నారు. సో చూసారు కదా, ఏపీలో ఉన్న పట్టణ ప్రజలందరికీ కూడా పురమిత్ర అనే యాప్ అయితే రావడం జరిగింది. ఈ యాప్లో మీ సమస్యలకు సంబంధించి లేదంటే మీ చెల్లింపులకు సంబంధించి అన్నీ కూడా అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది మంచి అవకాశం, ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. మనకి ప్లే స్టోర్లో దొరుకుతుందన్నమాట, గూగుల్ ప్లే స్టోర్లోని పురమిత్ర యాప్, పురమిత్ర. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.